Hi friends, welcome to మన రత్నం కాంపిటేటివ్ ఛానల్. సో ఇప్పటికైనా కానీ ప్రతి ఒక్కరూ మీరు వాస్తవాలను మీరు తెలుసుకోండి. సో ఇప్పుడే అందినటువంటి లేటెస్ట్ న్యూస్ అయితే కనుక మనకి చాలా స్పష్టంగా మరి మన రాష్ట్రంలో ఉన్నటువంటి పీడిఎస్యు నాయకులైనటువంటి MLC లక్ష్మణ్ రావు గారు DSC అభ్యర్థులు పడుతున్నటువంటి ఆ బాధను దృష్టిలో పెట్టుకొని, DSC అభ్యర్థులపై ఉన్నటువంటి ఒత్తిడిను వారిని దృష్టిలో పెట్టుకుని ఈరోజు ఇది ఇప్పుడే జస్ట్ ఒక హాఫ్ అన్ అవర్ క్రితం, ఒక అర్ధ గంట క్రితం అయితే కనుక రాష్ట్ర ఎన్నికల అధికారి అయినటువంటి ముఖేష్ కుమార్ మీనా గారికి అక్కడ వినతి పత్రాన్ని అయితే కనుక అభ్యర్థులు పడుతున్నటువంటి ఒత్తిడి, ఈ మార్చి 30 నుంచి ఏప్రిల్ 30 వరకు జరుగుతున్నటువంటి ఈ DSCని ఎలక్షన్ అయిన తర్వాత వీటిపైన మీరు సో నిర్ణయం తీసుకోవాలి అని రాష్ట్రంలో ఉన్నటువంటి DSC అభ్యర్థుల గురించి వారు ఈరోజు మాట్లాడడం జరిగింది. సో మాట్లాడిన అనంతరం వినతి పత్రం ఇచ్చిన తర్వాత సో పాజిటివ్గా రెస్పాన్స్ అనేది రావడం జరిగింది. సో దయచేసి చూస్తున్నటువంటి ప్రతి ఒక్కరూ కూడా వీడియోని మీరు లైక్ చేయండి, అందరికీ మీరు షేర్ చేయండి. సో నేనైతే కనుక నిరుద్యోగుల గురించి, DSC అభ్యర్థుల గురించి ఎప్పటి నుంచో నేను చెప్తూనే ఉన్నా. సో ఇప్పటికైతే కనుక నిజంగా ప్రజాప్రతినిధుల నుంచి కూడా ఇక రాష్ట్రంలో ఉన్నటువంటి వారందరి నుంచి ఎన్నికల కమిషన్కి అయితే కనుక చూడండి వార్తలు వెళ్తూ ఉన్నాయి. సో కొంతమందికి నేను చెప్తుంటే అర్థం కాలేదు, వాస్తవాలను మీరు అర్థం చేసుకోవాలి. ఇక్కడ election commission of India so AP అయితే కనుక అభ్యర్థులకు అనుకూలంగానే ఖచ్చితంగా వారి యొక్క విజ్ఞప్తులను స్వీకరించి ఖచ్చితంగా వారి యొక్క విజ్ఞప్తి కోరిక మేరకు సో మీకైతే పాజిటివ్ రెస్పాన్స్ అయితే కనుక వచ్చింది, దాంట్లో డౌటే లేదు. చాలా హ్యాపీగా ప్రతి ఒక్కరూ ఉండొచ్చండి. ఎంతోమంది నెగిటివ్. సో నాకు ఇంతకు ముందు ఎవరో ఒక ఆయన అయితే కనుక ఫోన్ చేశారు, అది చాలా అన్వాంటెడ్గా మీరు ఎందుకు చేస్తూ ఉన్నారు, వీరికి DSC అభ్యర్థుల పట్ల ఉన్నటువంటి విశ్వసనీయత, సో విశ్వసనీయత అనేది ఉంటే ఒకసారి ఆలోచించుకోండి. ఎందుకంటే రాష్ట్రంలో 10 లక్షల మందికి పైగా అభ్యర్థుల యొక్క బాధను మనం అర్థం చేసుకోలేకపోవడం అంటే నిజంగా ఇది చాలా దారుణమైనటువంటి పరిస్థితి. సో దయచేసి ప్రతి ఒక్కరు కూడా మీరు వాస్తవాలు తెలుసుకోండి. నేను మీ మంచి కోసం చెప్తా ఉన్నా. సో ఇక్కడ మనకి లక్ష్మణ్ రావు గారికి నిజంగా DSC అభ్యర్థుల తరపు నుంచి చాలా కృతజ్ఞతలు చెప్పాలి. అలాగే రాష్ట్రంలో ఉన్నటువంటి గ్రాడ్యుయేట్ నుంచి అండి, గ్రాడ్యుయేట్ నుంచి కానీ, అలాగే సో ఎవరైతే పట్టభద్రుల నుంచి కాకుండా ఉపాధ్యాయుల నుంచి వెళ్ళారు వారు కూడా త్వరగా రెస్పాండ్ అనేది అయితే కనుక నిజంగా ఇది మనం సంతోషించాల్సినటువంటి విషయం అండి.